హాయ్ అండి అందరికీ, నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. D L V stitching and cooking channel పేరు. నేనైతే ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. దానికోసం లైనింగ్ని నీళ్ళలో తడిపి ఆరబెట్టేసుకొని ఇలా సమానంగా అనుకున్న తర్వాత డబల్ ఫోల్డింగ్ వేసుకొని సమానంగా అనుకొని ఒక లైన్ వేసుకొని అది కట్ చేద్దామండి. ఎక్స్ట్రా క్లాత్ సమానంగా ఉన్నది కాదు కాబట్టి దాన్ని కట్ చేద్దాం. ఇప్పుడు ఒక పావించు లైన్తో ఒక మార్క్ వేసుకుందాం. అది ఎందుకంటే బ్యాక్ పట్టి వేస్తాం కదా బ్లౌజ్కి వెనక నడుము పట్టి, దానికోసం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ యొక్క బ్యాక్ బ్యాక్ పార్ట్ని పొడవు కొలుచుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్టు పైనుంచి అలా పట్టేసుకొని టేపుతో షోల్డర్స్ జాయింట్స్ దగ్గర నుంచి కింది వరకు పదమూడు ఇంచులు ఉందండి. దానికి హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని మార్క్ వేసుకుందాం. ఎందుకంటే షోల్డర్స్ దగ్గర జాయింట్ ఉంటుంది కాబట్టి పదమూడున్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకుందామండి. అదే పదమూడున్నర ఇంచులు ఇటువైపు కూడా. ఇప్పుడు అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చూసుకున్నాం కదా, లూజ్. ఇప్పుడు లూజ్ కోసం బ్లౌజ్ని అలా మడత పెట్టేసి ఫోల్డింగ్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్క్ వేసేయండి. అది అసలు లూజ్ అండి. బ్లౌజ్కి వెనక ట్రక్స్ వేస్తాం కదా, దానికోసం వీడియోలో చూపిస్తున్నట్టు ఆ ట్రక్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలండి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా వన్ ఇంచ్. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకి బ్లౌజ్ ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచ్ వరకు పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అక్కడ కూడా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి నేను షోల్డరు ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఇంకా పెద్ద సైజు బ్లౌజ్ అయితే five and half, six, thirty six, thirty eight అయితే సిక్స్ అండ్ హాఫ్ కూడా షోల్డర్ తీసుకోవచ్చండి. Twenty eight, thirty, thirty two అయితే ఫైవ్, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవచ్చండి. నేనైతే దీనికి ఫైవ్ అండ్ ఫైవ్ ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను షోల్డరు. అదేవిధంగా ఆర్మ్ రౌండ్ ఆర్మ్ డౌన్ కోసం ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు అక్కడ ఒక బాక్స్ డ్రా చేస్తున్నాను.
మనం చంక రౌండ్ కోసం టేపుతో one inch one inch mark చేసుకొని టేప్లో చూపిస్తున్నట్టు, వీడియోలో చూపిస్తున్నట్టు టేప్తో అలా పెట్టుకొని అక్కడ ఒక లైన్ వేసుకొని మనం కొత్తగా నేర్చుకునే వారైతే ఈ స్కేల్ ఉపయోగించుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. అలా ఆర్మ్ రౌండ్ గీసేసుకుందాం. అది ఖర్చు కోసం అండి. నేను ఖర్చుతో కలిపి పెట్టేశాను కాబట్టి మీకు అర్థం కావడం కోసం ఒక లైన్ వేశాను. ఇప్పుడు అక్కడి నుంచి మనం పెట్టిన వరకు చంక యొక్క లూజ్ వస్తుందో లేదో చూసుకుందామండి. నాకు సెవెన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇదే కొలత ఆది బ్లౌజ్లో కూడా ఉందో లేదో చూసుకోవాలి మనం. ఆది బ్లౌజ్ని చెక్ చేసుకుందాం. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి అలా చంక రౌండ్ అంతా కొలుచుకోవాలండి. మనకి సెవెన్ పాయింట్ ఎయిట్ వచ్చిందండి. సేమ్ మ్యాచ్ అయింది కొలత. ఇప్పుడు మనం నెక్ మార్క్ చేసుకుందామండి. ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు చాలా బక్కగా ఉంటారండి. అయినా ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ పైన టూ ఇంచెస్ మాత్రమే మార్క్ చేశాను. కింది వైపుకైతే టూ అండ్ హాఫ్ చేసుకోవాలండి. టూ ఇంచెస్ పైన పెట్టినప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని అలా పట్టుకొని మనం కింద లైన్ వేసాం కదా, దానిపైనుంచి అలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి ఒక మార్క్ వేయండి. అలా వేసిన తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్తో ఇంకొక మార్క్ వేయండి. ఎందుకంటే అది మనం పైపింగ్ అయినా చేతి పని అయినా చేస్తాం కాబట్టి ఖర్చు కావాలి, అందుకోసం. ఇప్పుడు పైన టూ ఇంచెస్ కదా, కింది వైపు నేను టూ అండ్ హాఫ్ పెడుతున్నానండి. చూడండి వీడియోలో ఎలా పెడుతున్నానో అదేవిధంగా కొలతలతో మీరు మీ సైజ్ ఎలా ఉందో అంత పెట్టుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు అక్కడ ఒక బాక్స్ డ్రా చేస్తున్నాను. నెక్ దగ్గర నెక్ దగ్గర పావించుతో అలా రౌండ్ తిప్పాలండి నెక్ చుట్టూ. మన ఇష్టం, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు పలక మెడైనా తీసుకోవచ్చండి. అక్కడ స్టార్ నెక్ అయినా ఇంకేవైనా వేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ పెట్టి కట్ చేస్తున్నా. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా నేను త్వరగా మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్తానండి. ఎక్కువ కొలతలుతో చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో చెప్పడానికి నేను చూస్తానండి. నాకు ఎలా అర్థమైందో మీకు అలా అర్థమయ్యేటట్టు మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, మనం అది మనకు ఆపోజిట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అలా పెట్టేసుకొని క్రాస్గా దాని చుట్టూ ఒక లైన్ వేసుకోవాలండి. బ్యాక్ నెక్ రౌండ్ ఎంత ఉందో అంత వేసుకోకుండా దానికంటే కొంచెం పైకి, అంటే వీడియోలో చూపిస్తున్నాను కదా, రెండు మూడు ఇంచుల పైకి అలా పెట్టుకోండి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ మనకి పైకే ఉంటుంది కదా, అందుకని. అలాగే వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ రౌండ్ చూసుకుందామండి. దానికోసం మీ ఆది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ యొక్క ఉక్సు వైపు పట్టుకోండి. అక్కడ నేను షోల్డర్ షోల్డర్ జాయింట్ దగ్గర తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ మార్కుతో వేసాను. అక్కడి నుంచి పట్టుకొని అలా రౌండ్ తిప్పండి. మనకు ఆ రౌండ్ వచ్చిందో లేదో చూసుకోవాలి. మనం ఎంత బ్లౌజు మన ఆది బ్లౌజ్ ఎంత రౌండ్ ఉందో అంతవరకు పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అసలు మార్క్ కంటే పావించు మార్కు పైకి వేసుకోవాలండి. మనం పైపింగ్ అయినా చేతి పని కోసం కాబట్టి మళ్ళీ మనకి నెక్ కింది దిగకుండా ఉంటుంది. మనం పెట్టిన కొలత కంటే పావించు కొంచెం పైకి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్ మనకి నీట్గా రౌండ్గా ఉండాలంటే కొంచెం పావించుతో వీడియోలో చూపిస్తున్నట్టు ఒక లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి అది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి మనకి మూడో హుక్స్ కింది వైపు ఉంటుంది కదండి కుట్టు, అక్కడ వరకు ఒక మార్క్ వేసుకోండి. దాని కింద పావించితే ఒక మార్కు ఖర్చు కోసం. ఇప్పుడు మిడిల్ డాట్ కోసం వేస్తాం కదండి మనం, అది పైన షోల్డర్ దగ్గర సమానంగా పట్టుకొని కింద మిడిల్ డాట్ ఎక్కడుందో అక్కడ పట్టుకొని లైట్గా లాగండి, మరీ లాగొద్దు. పైనుంచి ఎక్కడ వరకు ఉందో అంతవరకు ఇంకొక మార్క్. సేమ్ అంతే చంక వైపు కూడా పైన నేను డాట్ పెట్టాను కదా అక్కడ నుంచి కింద, ఎందుకంటే అక్కడ ఖర్చు కోసం వెళ్తుంది కాబట్టి. ఇప్పుడు ఆ కింది వైపు నుండి మూడు డాట్స్ని కలుపుకుంటూ లైన్ వేసుకుంటూ రావాలండి. మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసినట్టే.
నేను చెప్పే విధానాన్ని మీకు అర్థమైతే మీరు కట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్కి చంక లోతు తీస్తున్నానండి. దానికోసం చంక లోతు కోసం పైనుంచి మూడు ఇంచుల దగ్గర, ఇటు చంక వైపు నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కు వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మూల రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతుతో ఒక లైన్ వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా చంక లోతు తీసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం మిగిలిన క్లాత్ని అలా నాలుగు మడతలు వేసేసుకోవాలండి. వేసుకొని చివరి వైపు ఒక లైన్ వేసుకొని కట్ చేసుకుందామండి, సమానంగా ఉండడం కోసం. వీడియోలో చూపిస్తున్నట్టు స్కేల్తో ఒక లైన్ అది కట్ చేయాలండి. ఒక పావించుతో ఒక లైన్ వేసుకుందాం, అది పైపింగ్ కోసమైనా హెమ్మింగ్ కోసమైనా వేసుకోవడానికి. ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క పొడవు తీసుకుందామండి. అది కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అక్కడి నుంచి టేప్ తీసుకొని పది ఇంచులు వచ్చిందండి. నేను పది ఇంచులకే వేస్తున్నాను మార్కు. ఎక్స్ట్రా ఖర్చు కోసం నేనేం వేయట్లేదు, కొంచెం కిందికి అయింది అంటున్నారు అందుకని. చంక డౌన్ కోసం మూడున్నర ఇంచులకు ఒక డాట్ పెడుతున్నానండి. పది ఇంచులు పొడవు పెట్టినప్పుడు మూడున్నర ఇంచులు పెట్టాలండి. మనం ఐదు ఇంచులు లేదా ఆరు ఇంచులు పెట్టుకున్నప్పుడు చంక రౌండ్ మూడు ఇంచులు మాత్రమే పెట్టుకోవాలండి. ఇప్పుడు అక్కడ హ్యాండ్ షేప్ డ్రా చేసుకుందామండి. ఆ రెండు లైన్లకి క్రాస్గా ఒక లైన్ వేసుకోవాలండి. అక్కడ నుంచి కొంచెం ఇలా కర్వ్ షేప్ తిప్పితే మనకి హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది. నేను దీనికి పఫ్ హ్యాండ్స్ పెడతామనుకుంటున్నాను, అందుకోసం పొడవు రెండున్నర ఇంచులు, వెడల్పు మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఒక బాక్స్ వేసుకుంటున్నాను. గమనించండి, పొడవు రెండు ఇంచులన్నర, వెడల్పు మూడు ఇంచులు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అక్కడ రౌండ్ తీసుకుందాం. ఈ పఫ్ హ్యాండ్ కోసం మీకు వద్దనుకుంటే ఫస్ట్ వేసిన మార్క్ దగ్గరే కట్ చేసుకోండి, అది నార్మల్ హ్యాండ్ లెక్క వస్తుంది. లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం అతుకుపడుతుంది, లేదంటే సరిపోతుందండి.
ఈ బ్లౌజ్కి కొంచెం అతుకు పడుతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఉండి ఆది బ్లౌజ్ని పెట్టుకొని కొలుచుకున్న తర్వాత దానికి ఒకటిన్నర ఇంచు ఖర్చు పెట్టేసి మార్క్ వేసుకున్నాం అండి. హ్యాండ్ మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ దానికోసం మన ఆది బ్లౌజ్ యొక్క షేప్ ఎంత పొడవు ఉందో ఎంత వెడల్పు ఉందో కొలుచుకుందామండి. పొడవు తొమ్మిది ఇంచులు ఉందండి. వెడల్పు పై వైపున టూ అండ్ హాఫ్ ఉందండి, కింది వైపున టూ ఇంచెస్ ఉంది. ఖర్చు కూడా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ మిగిలిన క్లాత్లో మనం నడుం బెల్ట్ నడుం బెల్ట్ దగ్గర బ్యాక్ వేస్తాం కదా, దానికోసం హుక్స్ పట్టి కాజే పట్టి కోసం కూడా కట్ చేసుకోవచ్చు అండి. మిగిలిన క్లాత్లో అతుకులు వేసుకోవచ్చు. లేదంటే మీరు చేతి పని చేసుకోవాలంటే క్రాస్గా పట్టీలు కట్ చేసుకోవచ్చు అండి. మనం దీనికి పైపింగ్ వేస్తున్నాం కదా, అవసరం లేదు. ఇలా మెయిన్ క్లాత్ని సమానంగా పరుచుకొని డబల్ ఫోల్డింగ్లో పెట్టుకొని అలా లైనింగ్ మనం కట్ చేసిన వాటిని కట్ చేసుకోవాలండి. అంతే అండి, సింపుల్. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు అర్థమైంది అనుకుంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్తో పాటు బేబీ ఫ్రాక్స్ ఇంకా మోడల్ మోడల్ ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియోస్ పెడతానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.